సర్వేహార్ట్ రూపంలో లాజిక్ జంప్ ఎలా ఉపయోగించాలి? లాజిక్ జంప్ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడానికి ఉదాహరణగా జాబ్ అప్లికేషన్ ఫారంను చూద్దాం. ఉద్యోగ దరఖాస్తుదారుకు పని అనుభవం ఉందో లేదో సూచించమని అడుగుతారు. అవును ఎంచుకోవడం అనుభవజ్ఞులైన ఉద్యోగ శీర్షికల జాబితాను చూపుతుంది. కానీ వారు లేదు ఎంచుకుంటే, వారు నేరుగా విద్య విభాగానికి దాటివేస్తారు. ఫారం సృష్టికర్తగా, మీ ఫారంలో లాజిక్ జంప్లను ఏర్పాటు చేయడానికి సర్వే హార్ట్ యాప్ని తెరవండి. కొత్త ఫారంను సృష్టించడానికి యాడ్ బటన్పై నొక్కండి, ఫారం ఎంచుకోండి మరియు దానికి ఉద్యోగ దరఖాస్తు ఫారం అని పేరు పెట్టండి. మీ ప్రశ్నలను ఫారంకు జోడించడానికి యాడ్ బటన్పై నొక్కండి మరియు ప్రశ్న రకాన్ని ఎంచుకోండి. ప్రతి ఎంపిక కోసం విభిన్న ఫాలో-అప్ ప్రశ్నలను సృష్టించండి. లాజిక్ జంప్ని ప్రారంభించడానికి లాజిక్ బటన్ను క్లిక్ చేయండి. ప్రతి పని అనుభవం ఎంపిక కోసం వేరే మార్గాన్ని సెట్ చేయండి. వినియోగదారులు అవును ఎంచుకుంటే, వారు అనుభవజ్ఞులైన ఉద్యోగ శీర్షిక విభాగానికి తరలిస్తారు. వారు లేదు ఎంచుకుంటే, వారు విద్య విభాగానికి తరలిస్తారు. మరియు ప్రశ్నలకు లాజిక్ వర్తింపజేయడానికి సేవ్ లాజిక్ బటన్ను నొక్కండి. అవును ఎంపిక కోసం లాజిక్ జంప్లను సెటప్ చేద్దాం. ఇది పని అనుభవం కోసం అవును ఎంచుకుంటే వెంటనే కనిపిస్తుంది. ఎంపికల కోసం పని అనుభవానికి సంబంధించిన తదుపరి ప్రశ్నలను జోడించండి. Senior software engineer, I T project manager, data scientist and systems architect. వినియోగదారు అనుభవ ప్రశ్నకు ప్రతిస్పందనగా లేదు ఎంచుకుంటే, వారి విద్యాస్థాయిని పేర్కొనమని మరియు ఎంపికల కోసం ఉద్యోగ శీర్షికకు సంబంధించి తదుపరి ప్రశ్నలను జోడించమని అడగబడతారు. బ్యాచిలర్స్ డిగ్రీ, మాస్టర్స్ డిగ్రీ మరియు డాక్టరేట్. ఫారంలోని అన్ని ప్రశ్నలకు ఒకే పద్ధతి వర్తించబడుతుంది. రెండు విభాగాలను పూర్తి చేసిన తర్వాత, దరఖాస్తుదారులందరికీ వారి ప్రాధాన్య పని విధానం గురించి చూపబడే సాధారణ ప్రశ్నలను జోడించండి మరియు రెండు విభాగాలకు సాధారణ ప్రశ్నలను కనెక్ట్ చేయండి. మీరు మీ ఫారంను పూర్తి చేసి లాజిక్ జంప్లతో సంతృప్తి చెందిన తర్వాత, మీ పనిని సేవ్ చేసి ఫారంను సమర్పించండి. ఇప్పుడు మీరు ఫారంను మీ వినియోగదారులతో పంచుకోవచ్చు. ఉద్యోగం కోసం దరఖాస్తు చేసేటప్పుడు వారు సున్నితమైన, వ్యక్తిగతీకరించిన అనుభవాన్ని ఆస్వాదించగలరు. మరియు మీరు ఉద్యోగ దరఖాస్తు ఫారంకు లాజిక్ జంప్లను ఈ విధంగా జోడించవచ్చు. ఈ సర్వే హార్ట్ ప్రీమియం ఫీచర్తో మీ ఉత్పాదకతను పెంచుకోండి. ధన్యవాదాలు.